హాయ్ ఫ్రెండ్స్, కర్బూజా తోట కాడికైతే వచ్చినాను. ఇంకా నిన్నైతే వంకాయలు అయితే తెంపినామన్నమాట. ఇంకా రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి. ఇంకా కర్బూజా కూడా నెల ముందు అయితే గిన 23 రూపాయలు 28 రూపాయలు అయితే ఉన్నింది. ఈసారి అయితే చాలా తక్కువ అయితే అయిపోయిందనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. నేనైతే డైలీ అయితే వీడియోలు అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఏ వీడియోలు షేర్ చేసుకుంటుంటా, మనం చేసే తోటలో పనులు వ్లాగ్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు అయితే. ఇంకా మనకైతే నిన్న వర్షాలు అయితే బాగా పడినాయన్నమాట. నిన్న 4 గంటల నుంచి అట్లయితే వర్షం అయితే వచ్చింది. చూడండి, కొడతలో నీళ్ళు అయితే నిలబడినాయి బెడ్లలో కూడా. ఇంకా బాగానే వర్షం అయితే వచ్చింది. ఈరోజు అయితే వంకాయలు బీకేకి 20 మంది కూలోళ్ళని అయితే పిలిచింటామన్నమాట. ఇంకా వర్షం అయితే వచ్చింది కాబట్టి పీకలేదు. ఇంకా తెంపే వాళ్ళు కూలోళ్ళు కూడా తెంపేకి 7:30 నుంచి 8 గంటల నుంచి అయితే వస్తామన్నారు. ఇంకా అంత లేటుగా వచ్చి కూడా వాళ్ళు 2 గంటలకు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా మనకే లాస్ అవుతుంది, రైతులే లాస్ కావాల్సి వస్తుంది. అందుకనేసి ఇంకా వద్దని చెప్పినాము. ఇంకా రాగి చేను అయితే నిన్న కోసేసినాం అనమాట. కోసేసి ట్రాలీలోకి అయితే వేసినాము. ఇంకా రాగి చేను కాడికి పోయినప్పుడు అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తాను ఎట్లా ఏమి అనేది. రాగి చేను అయితే నిన్న కూలోళ్ళు ముగ్గురు వచ్చి కోసినారు. కానీ ట్రాలీలోకి అయితే వేసేసి దాన్ని పట్టు అయితే గొప్పేసినాం అనమాట నానకుండా. ఇంకా అది కూడా నానుకోకుండా పట్టి గొప్పినాం కాబట్టి పొద్దునైతే కొంచెము 9 గంటల నుంచి అట్లా ఎండ అయితే కాస్తుందనమాట. ఇంకా ఆ ఎండకైతే తీసేసినాము. తీసేసి కొంచెం ఆరిన తర్వాత రేపు కూడా కోయాల్సి ఉంటుంది. ఇంకా శనగ చెట్లు బీకేది అయితే అయిపోయింది.